Hello everyone, welcome to our channel. So మనకు 12 న్యూ ఇండస్ట్రీ కారిడార్స్ అనేది ఆగస్ట్ మంత్లో మన కేంద్ర ప్రభుత్వం అనేది ఆమోదించింది. సో అది చాలా ఇంపార్టెంట్. మొన్న గ్రూప్ 2లో రాలే కానీ అప్కమింగ్ 2025లో జరిగే గ్రూప్ 2లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో మొత్తం 6 పారిశ్రామిక కారిడార్లో మొత్తం 12 ప్రాజెక్టులు అనేది చేసిళ్ళు. సో దీని ద్వారా మొత్తం ఎంత పెట్టుబడి వస్తుందంటే మనకి భారతదేశానికి ఈ 12 పారిశ్రామిక కారిడార్ల ద్వారా మొత్తం 28,602 కోట్ల పెట్టుబడి అనేది వస్తుంది. ఈ ఆరు అంటే ఈ ఆరు మొత్తం 12 పారిశ్రామిక ప్రాంతాలు మొత్తం 10 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. అది చాలా ఇంపార్టెంట్. ఎట్లా ఇస్తారంటే క్వశ్చన్ ఇటు ప్రాంతం ఇచ్చి ఇటు అది ఏ రాష్ట్రానికి సంబంధించినది ఇస్తారు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, ఇది చూడాలి. కుర్ఫియా అనేది ఉత్తరాఖండ్లో ఉంటుంది పారిశ్రామిక కేంద్రం. రాజ్పురా పాటియాలా అనేది మన పంజాబ్లో ఉంటుంది. డిగి అనేది మహారాష్ట్రలో ఉంటుంది. పలక్కాడ్ వచ్చేసి కేరళ, ఆగ్రా వచ్చేసి ఉత్తరప్రదేశ్, ప్రయాగ్రాజ్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో రెండు ఉన్నాయి, ఆగ్రా అండ్ ప్రయాగ్రాజ్. నెక్స్ట్ గయా వచ్చేసి బీహార్, జహీరాబాద్ ఇది చాలా ఇంపార్టెంట్, మన తెలంగాణలో ఉంటుంది. దీనికి సంబంధించి స్పెషల్ వీడియో ఉంటుంది ఒకటి. ఓర్వకల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కొంపర్తి వచ్చేసి ఆంధ్రప్రదేశ్, జోధ్పూర్ అదేవిధంగా పాల్ వచ్చేసి రాజస్థాన్. ఇక్కడ క్వశ్చన్ ఇట్లా వస్తుంది. ఫస్ట్ ఏం చెప్పినా ఇటు ప్లాస్ ఇచ్చి రాష్ట్రాలు అమర్చి అంటాడు. ఇంకో క్వశ్చన్ ఏంటంటే దీంట్లోకి 3 ఇచ్చి ఇంకో ప్రాంతం వేరే ఇచ్చి క్రింది వాటిలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన పారిశ్రామిక కారిడార్లో లేని ప్రాంతం ఏందని అంటారు. 2 టైప్స్ ఆఫ్ క్వశ్చన్ ఇక్కడ రావచ్చు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇది దీనికి సంబంధించి PIB వాళ్ళు రిలీజ్ చేసింది. మొత్తం 12 పారిశ్రామిక కారిడార్లు అనేవి ఉంటుంది. ఇది గ్రూప్ 2, మొన్న గ్రూప్ 2 వచ్చింది, అంతకుముందు గ్రూప్ 2 సార్లు గ్రూప్ 2లో క్వశ్చన్ వచ్చింది. ఈ క్వశ్చన్ వచ్చేసి అంతకుముందు మనకు దీనికి ముందు 11 పారిశ్రామిక కారిడార్స్ అనేది ఉండే. గోల్డెన్ క్వాడ్రిలేటర్లో భాగంగా మనకు మొత్తం 11 కారిడార్స్ని డెవలప్ చేసిళ్ళు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, మనకు మన గ్రూప్ 2లో కూడా వచ్చింది. ఫస్ట్ కారిడార్ ఏంటి, ఢిల్లీ ముంబై ఇండస్ట్రీ కారిడార్, అన్నీ గుర్తుంచుకోవాలి. క్రింది వాటిలో పారిశ్రామిక కారిడార్లో లేనిది అంటాడు. రెండోది వచ్చేసి అమృత్సర్ కోల్కతా ఇండస్ట్రీ కారిడార్, ఇది చాలా ఇంపార్టెంట్. మొన్న బడ్జెట్ 24-25 బడ్జెట్లో దీని గురించి ప్రస్తావన ఉన్నది. Chennai Bengaluru industry corridor, Vizag Chennai industrial corridor, Bengaluru Mumbai industrial corridor, Orissa economic corridor చాలా ఇంపార్టెంట్. ఈ మూడు తర్వాత ఈ మూడు చాలా ఇంపార్టెంట్. హైదరాబాద్ నుంచి మనకు 3 ఉన్నాయి, 3 ఇంపార్టెంట్. క్రింది వాటిలో హైదరాబాద్ నుంచి లేని అంటాడు. నాగ్పూర్ ఉంటుంది, వరంగల్, బెంగళూరు 3 ఉంటాయి. హైదరాబాద్ నాగ్పూర్ ఇండస్ట్రీ కారిడార్ ఒకటి, హైదరాబాద్ వరంగల్ ఇండస్ట్రీ కారిడార్ 2, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రీ కారిడార్ 3. ఇది 3 హైదరాబాద్ నుంచి పోతుంది. లాస్ట్ ఇయర్ 2016 యొక్క గ్రూప్ 2 క్వశ్చన్ ఇది. Next extension to CBIT to Kochi to via Coimbatore, ఇదొక corridor. Delhi Nagpur industry corridor, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఢిల్లీ నాగ్పూర్ అంటే. సో ఈ విధంగా పారిశ్రామిక కారిడార్స్ ఉంటాయి.
నేను మొన్న.